Audio Jungle. Audio Jungle.
Hari ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాసవి కన్యకా పరమేశ్వరీ దేవతాయై నమః. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం
బ్రహ్మణ బ్రహ్మాణ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణాయుషేయముద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరైవైనం దేవతాభిరుద్ధరతి. యావతీర్వై దేవతాస్తాః సర్వా వేదవిద్ బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తగే దేతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాప్త్యా అనంతరాయ సర్వస్తోమోతిరాత్ర.
జై వాసవి. నన్ను ఎన్నికల్లో ఎన్నుకొని అధ్యక్షునిగా చేసినందుకు ప్రమాణ స్వీకారానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదములు. పెద్దలకు, ప్రింట్ మీడియాకు, మీడియాకు అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి.
స్టార్ట్ అన్న.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.
ఈ బాలాపూర్ మండల పరిధిలో గల మీర్పేట్ ఆర్యవైశ్య సంఘం పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఈరోజు అనగా 9/6/2024 రోజున ఈ YSR convention, SYR, sorry, SYR convention hall నందు ఎంతో ఘనంగా, రంగరంగ వైభవంగా దాదాపు 1000 మందితోటి ఆర్యవైశ్య బంధుమిత్రులందరితోటి ప్రమాణ స్వీకార మహోత్సవం చేసుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఈ మీర్పేట సంఘానికి నూతనంగా ఎంతో పోటీగా ఎన్నికలలో గెలుపొంది హ్యాట్రిక్ సాధించిన మన అధ్యక్షులు మంచన ప్రేమ్ కుమార్ గుప్తా గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి శ్యామ్ గారికి, సారీ ఉప్పల రవీందర్ గుప్తా గారికి, కోశాధికారి శ్యామ్ ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ నూతన కార్యవర్గ సభ్యులందరికీ, ఈ ఎన్నికలకు సహాయ సహకారాలు అందించిన ఆర్యవైశ్య బంధుమిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆర్యవైశ్యులు అంటేనే ఒక క్రమశిక్షణతో, దాన ధర్మాలతో, ఒక చారిటబుల్ కమ్యూనిటీ అంటేనే ఆర్యవైశ్య సభ్యులు. ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి మన మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, అలాగే మన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, అలాగే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు తాడేపల్లి వెంకటేశ్వర గుప్తా గారు మరియు ప్రముఖులు అందరూ హాజరైనందుకు వారికి సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు ముందు మీర్పేట ఆర్యవైశ్య సంఘం మంచి కార్యక్రమాలు చేస్తూ జిల్లాలనే, ఇదివరకే మనకు జిల్లాలనే బాలాపూర్ మండలం అంటేనే మీర్పేట సంఘము ఒక ప్రాధాన్యత సంతరించుకున్నది. అలాగే ముందు ముందు కూడా మీ కార్యవర్గము మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆర్యవైశ్య పేద ఆర్యవైశ్యులు చేదోడు వాదోడుగా ఉంటూ అందరి మన్ననలు పొందాలని, ఇప్పుడు జిల్లాల నుండి మన రాష్ట్ర స్థాయికి మొదటి స్థానానికి వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై వాసవి.